హలో అండి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూస్తున్నారా కదండి, మా పెద్ద బాబు కోసం అయితే కొత్త సైకిల్ కొన్నారండి మా నాన్నగారు అయితేని. అమ్మకు వందనం డబ్బులు వచ్చాయి కదండి, అందులో 6000 తీసి అయితే ఈ సైకిల్ అయితే కొన్నారండి. మా పెద్ద బాబు అయితే మా దగ్గర అయితే ఉండడండి, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటాడు. అక్కడే ఉండి అక్కడే చదువుకుంటున్నాడండి. చిన్న బాబు అయితే మా దగ్గర ఉంటాడు. మా తమ్ముడు అయితే వేరే సైకిల్ సెలెక్ట్ చేశాడంటండి, కానీ నాకు అది వద్దు, నాకు ఇదే కావాలని చెప్పి ఇదే సెలెక్ట్ చేసుకున్నాడంటండి. చూసారు కదండి ఎంత బాగుందో సైకిల్. ఇప్పుడు మా పెద్ద బాబు అయితే 7th చదువుతున్నాడండి. ఇంతకు ముందంతా సెకండ్ హ్యాండ్ సైకిల్ వాడేవాడండి. ఇప్పుడైతే ఇంకా కొత్త సైకిల్ అనేది తీసుకున్నామండి. ఇంకా చూసారు కదండి, ఆడికి ఆనందానికి అయితే ఇంకా అద్దులు లేవండి. మా అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుకుండా కొబ్బరి చెట్లు అండ్ కాలువ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే మా అమ్మ పెంచుకున్న మొక్కలని చెప్పి వీడియో పెట్టానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్ ఇస్తాను, చూడండి. అయితే ఇప్పుడు ఆ మొక్కలు అయితే ఏమీ లేవండి, కాలువకి పక్కకే కొట్టేశారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.